మన గుంటూరు సోదరులు మన గుంటూరు పార్లమెంటు సభ్యులు కేంద్ర మంత్రివర్యులు శ్రీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారిని బయటకు కోరుతున్నాం. అలాగే మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు గల్లా మాధవ్ గారిని బయటకు కోరుతున్నాం. అట్లే మన మేయర్ కోవలమూరి.
నమస్కారం అండి. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ స్తంభాల గరువులో చేసుకోవడం జరుగుతుంది. హనుమంతరావు గారు వారి కమిటీ సభ్యులందరూ కూడా దీనికి పూనుకొని చక్కగా దీన్ని ఏర్పాట్లు చేసి ఈరోజు ఈ విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. అనేక అనివార్య కార్యక్రమాలు కార్యక్రమాల వల్ల ఈ యొక్క విగ్రహాన్ని ఇప్పటిదాకా కూడా దాన్ని రెడీ అయినా కూడా ఓపెన్ చేసుకోలేని పరిస్థితి ఏర్పడింది. అయితే ఈరోజు పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో వారి యొక్క అమృత హస్తాలతో ఈ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. స్థానికంగా ప్రజలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇంతకాలం చేయలేకపోయింది, మన కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ఇది జరిగింది అని చెప్పి చాలా సంతోషంగా ఉన్నారు. ఇందాక కేంద్ర మంత్రివర్యులు మాట్లాడుతూ చెప్పారు, దారికి అడ్డంగా విగ్రహాలు ఏర్పాటు చేసుకోకూడదు, ఈ విగ్రహం చాలా ప్రత్యేకంగా పక్కన ఏర్పాటు చేశారు, చాలా సంతోషం అని చెప్పారు. నిజంగా అది చాలా అభినందనీయం. కమిటీ వాళ్ళందరికీ కూడా ఇందు మూలంగా వాళ్ళకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు కూడా చెప్పుకుంటున్నాను. సంతోషం.